V6 Vivek గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను V6 Vivek గారిని కూడా కోరుతా ఉన్నా, V6 సంస్థను కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీ V6 వాళ్ళు వెళ్ళి రెండు కెమెరాలు చక్కగా పెట్టి V6 Vivek గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి మొదలు, దయచేసి మొదలు. ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి. నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు, ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకునేదేమీ లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు, V6లు ఇంకా ఉన్నాయి కదా చూసుకోండి. కానీ ఇవాళ సబ్జెక్టు నేను చెప్పిందేమో రేవంత్ రెడ్డి మోసము, కొడంగల్లు, బొమ్మరాజ్పేట, దౌలతాబాదు, అదేవిధంగా కోస్గిలో జరిగిన మోసము, రుణమాఫీలో ఆయన చేస్తున్న దగ. మీకు అది ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు. నేను అందుకే చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా చర్య తీసుకోండి. Let us start with ministers, let us go. Okay, thank you.